శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ ఆలస్యం చేయకుండా ఈ ఒక్కటి నాకు ఇచ్చేసేయమ్మా, లేదంటే నువ్వు చిక్కుల్లో పడాల్సి వస్తుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి ఒక మంచి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ ఈ ఒక్క విషయాన్ని నీ నుంచి దూరంగా విసిరిపడేసే, లేకపోతే నీ జీవితమే చిక్కుల్లో పడుతుందమ్మా, నువ్వు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా, ఏమాత్రం ఆలస్యం చేయకుండా నీ సాయి తండ్రి చెప్పేది విని వెంటనే ఆ ఒక్కటి నీలో నుంచి తీసిపడేసే. అర్థమైంది కదా తల్లి? ఆ ఒక్కటి లేకుండా చూస్తున్నావంటే నీ జీవితం ఎంత అద్భుతంగా ఆనందంగా ఉంటుందో, అలాగే నీ జీవితం అంతా కూడా సంతోషంగా ఉండగలవమ్మా. అంతేకాకుండా నీ జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా నీకు తోడుగా ఉంటారు. నీ ఒక్కటి నువ్వు తీసేసావంటే ఎవరైతే నీకు దూరం అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా దగ్గరైపోతారు. నీ అంత అదృష్టవంతుడు కూడా ఇక ఎవరూ ఉండరు బిడ్డా. మరి ఆ ఒక్కటేంటో తెలుసా బిడ్డా? అహంకారం తల్లి. ఆ ఒక్కటి నీ నుంచి విసిరిపాడేసే. ఆ అహంకారం నీలో ఉండడం వల్ల నా అంతటి వాళ్ళు లేరని అహంకారంతో చాలామంది ఉంటారు. ఈ ఒక్క విషయాన్ని మనిషి యొక్క బలాల్ని, శక్తుల్ని అమాంతం కిందకు తొక్కేస్తుంది. ఈ ఒక్క విషయాన్ని కూడా ఎవరు కూడా గుర్తించలేకపోతున్నారు. అలాగే వినయంగా ఉన్న వాళ్ళందరూ కూడా విద్య అంటే అన్నీ కూడా సిద్ధిస్తాయి. అహంకారుడికి అప్పగింత అలాగే దురదృష్టమే కదా దొరుకుతుంది. నిజమే కదా బిడ్డ? ఈ గుణాలతో అహంకారం లేకపోవడం, ఈ ఒక్కటి ఉన్నది మాత్రం దూరంగా విసిరిపడేసే. శ్రీరాముడు గురువు పట్ల కాకుండా అందరి పట్ల కూడా వినయంగా ఉన్నారు. ఏ ఒక్కరి దగ్గర కూడా తన అహంకారాన్ని చూపించలేదు. రావణుడు అహంకారానికి ప్రతిరూపం. సీతాదేవిని అపహరించాడు. అలానే అశోకవనంలో బంధించాడు. చివరికి ఏమైంది చెప్పు బిడ్డ? రావణుడి అహంకారం వల్ల చివరికి తనను తానే కదా అంటే నాశనమైపోయాడు. కాబట్టి ఇంత భయంకరమైన ఈ అహం అనేది ఒక్కటే నీ నుంచి నాకు ఇచ్చేసావంటే నీ జీవితం ఎంతో సంతోషంగా, ఆనందంగా, అర్థవంతంగా ఉంటుంది బిడ్డ.
అలా కాకుండా నువ్వు నీ సాయి మాటను నిర్లక్ష్యం చేస్తే, నువ్వు ఇలాగే ఉన్నావంటే ఇప్పుడు నీకు తోడుగా ఉన్నది అందరూ అంటే వారందరూ కూడా నీ జీవితాన్ని నాశనం చేసుకుని చల్లా చెదురు చేసుకుంటావమ్మా. ఇక నీ ఇష్టం, నీ మట్టుకు నేను వదిలేస్తున్నాను. నువ్వు ఎలా కావాలంటే అలాగే మార్చుకో బిడ్డా. నేనేమి కూడా ఏమి అన్నో, నేను చెప్పాల్సింది చెప్పాను. ఇక నీ ఇష్టం తల్లి. నీ జీవితం మంచిగా ఉండాలనుకుంటే నీలో ఉన్న అహాన్ని దూరం పెట్టేసి ఇలాగే ఉంటాను బాబా, నా జీవితం ఇక మారనవసరం లేదు అంటే నేను ఏమాత్రం ఏం చేయగలను చెప్పు బిడ్డా. కాబట్టి ఎప్పుడు కూడా నీ సాయి మాటలు మనసులో ఉంచుకో. ఖచ్చితంగా నీ జీవితం సంతోషంగా ఉంటుంది తల్లి. ఎన్ని సమస్యలు ఎదురైనా సరే అహంకారాన్ని అస్సలు ప్రదర్శించకు, సహనంగా ఉండు. ఈ సహనమే నీకు ఎన్నో తెచ్చిపెడుతుందమ్మా. నీకు విలువను కూడా ఎక్కువగా పెరుగుతుంది, అంటే ఆత్మధైర్యం కూడా పెరుగుతుంది. అర్థమైంది కదా బిడ్డ? నీ జీవితం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. నీలో ఉన్న ఈ గొప్పతనాన్ని తెలుసుకున్నావంటే నీ జీవితం ఇంకా ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. నీలో ఉన్న గొప్పతనం, శక్తి సామర్థ్యాలన్నీ కూడా అహం అనే దీనిలో పూర్తిగా కప్పేస్తాయమ్మా. కాబట్టి వీటిని నువ్వు బయట విసిరి పాడేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. నీ సాయి చెప్పినట్లు ఉండు బిడ్డా. కేవలం అహం ఒక్కటి వదిలితే చాలు, ఆ భగవంతుడు నీ చేతిలో అంటే ఆ భగవంతుడి చేతిలో నువ్వు భద్రంగా ఉంటావమ్మా. నువ్వే కాదు, నీ కుటుంబం కూడా సురక్షితంగా సంతోషంగా ఉంటుంది. అహంకారాన్ని నువ్వు వదిలేసావంటే నీ జీవితం ఎంతో ప్రశాంతంగా ఉంటుందమ్మా. అప్పుడే కదా నీ సాయి తండ్రి యొక్క పూర్తి ఆశీర్వాదం నీకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా నీ సాయి మాటల్ని అస్సలు నిర్లక్ష్యం చేయకు. నాకేంటి, నాకు అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు, నా వెంటే అందరూ వస్తారు, నా కాళ్ళ దగ్గరికే వస్తుందని ఎవరిని కూడా లెక్క చేయకుండా ఉండకు బిడ్డా. అహంకారం అనేది ఎక్కడుంటుందో తెలుసా? నీ తలలోనే దాక్కుని ఉంటుంది. ఖచ్చితంగా అది నీ పతనం అనేది ప్రారంభమవుతుందని తెలుసుకో. అలా కాకుండా ఏది కూడా ప్రతి ఒక్కటి కూడా ఆ భగవంతుని కృప వల్ల వచ్చిందని ఎప్పుడైతే నువ్వు ఒక మాటని మనసులో తలుచుకుంటూ ఉంటావో అప్పుడు నీ జీవితంలో ఆనందము, సంపదలు, సుఖాలు అన్నీ చేరుతాయి. పొగరు, అహంకారం వల్ల రావణాసురుడు అంతటి వాడే నేల కూలిపోయాడు తల్లి. కాబట్టి మనమెంత చెప్పు, ఈ యొక్క మానవ జీవితానికి సార్థకం నువ్వే చేసుకోవాలి. అంటే వీలైనంత వరకు సహాయం చేస్తూ ఉండు, ధర్మం చేస్తూ ఉండు. నీకు ఎప్పుడైనా సరే నువ్వు నీ పనిలో నువ్వు నిమగ్నమై విజయాన్ని పొందుతూ ఉండు. ఏది ప్రయత్నించినా కూడా అది అంటే ప్రయత్నించింది నీ దగ్గరికి రాదు కదా బిడ్డ. అలానే ఏదైనా సరే నాకే వస్తాయి, ముందుగా నాకే రావాలనుకున్నావంటే చివరికి నీకు చాలా బాధ అనిపిస్తుంది. ఫలితాన్ని ఎప్పుడు కూడా భగవంతుడు నీకు అందిస్తాడు, నీకు గొప్పగానే ఉంటుందని గుర్తుంచుకోమా. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా జీవితంలో ఓడిపోలేరు కదా తల్లి. అంటే ఎప్పుడు కూడా ఇతరుల మీద ఆధారపడి ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక రోజు బాధలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి నీ కష్టం, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడు. అసలు నీ జీవితం అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో, నీ జీవితం నీకు ఎన్ని నేర్పిస్తుందో అన్నీ కూడా నీ కళ్ళకు కట్టినట్లు కనిపిస్తాయమ్మా. అవును బిడ్డ, నీ సాయి తండ్రి చెప్పేది ఎప్పుడు కూడా నీ మంచికే కదా. ఎప్పుడు కూడా ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఇతరుల మీద ఆధారపడ్డం, అలా ఆధారపడి నువ్వు బాధపడ్డం, తర్వాత కన్నీరు కార్చడం ఎందుకమ్మా? ఎందుకు తల్లి మనకి ఈ అనుమానాలు చెప్పు? ఎందుకు ఈ అవమానాలు? నీకు అవసరమా చెప్పు? ఇలా ఇవన్నీ పడుతూ బాధపడుతున్నావు. నిన్ను చూసి నేను కూడా బాధపడుతున్నాను. ఇవంతా నువ్వు అంటే నీ జీవితాన్ని కొత్తగా ఆనందంగా జీవించాలంటే నువ్వు నీ సాయి తండ్రి చెప్పినట్లుగా ఉండు. కేవలం నీ సాయి తండ్రి మాటలే విను. నీ సాయి తండ్రి చెప్పే మాటని మనసులో ఉంచుకున్నావంటే ప్రతీది కూడా నీ సొంతమవుతుందమ్మా. అవును తల్లి, ఎంత సంపాదించినా సరే నువ్వు ఎప్పుడు కూడా వినయంగానే ఉండాలి. అప్పుడే కదా నీకు సంపద అనేది ఎన్నో రెట్లు నీకు వస్తూ ఉంటుంది. అలా కాకుండా అహంకారంతో విర్రవీగుతూ ఉంటే నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా సరే ఆ కోట్లు ఏదో ఒక రోజు నిన్ను హాయిగా ఉండనివ్వకుండా చేస్తాయి తల్లి. అందుకే నీ అహంకారాన్ని నాకిచ్చే బిడ్డ. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండు. ఇదొక్కటి నీలో నుంచి తీసి నాకు ఇచ్చేసావంటే ఇక నుంచి నీ జీవితం తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదమ్మా. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఎంత ఉన్నా సరే, ఎంత సంపద ఉన్నా సరే తృప్తిగా బ్రతుకుతావు. ఏ పని చెయ్యాలనుకున్నా సరే విజయాన్ని పొందుతావు బిడ్డ. నీకు ఎందుకమ్మా దిగులు? నీ సాయి తండ్రి నీ వెనకే ఉన్నాడు కదా. ఇక నుంచైనా సరే ప్రశాంతంగా ఉండు, ఆనందంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.